Good day Sitaramaraju, good day. నీకోసం I'm waiting waiting. అడవిలో కట్టెలు కొట్టుకోవచ్చు, కానీ సుంకం చెల్లించాలి. భూములు దున్నుకోవచ్చు, కానీ సుంకం చెల్లించాలి. పంచాయతీ జరుపుకోవచ్చు, కానీ ప్రతి విషయం సర్కార్ వారి అనుమతి తీసుకోవాలి. ఓకే సీతారామరాజు, మన్యం వీరుడా. Okay okay.
ఏమిటి రుథర్ఫర్డ్, ఇంతటి రాక్షసమా? రాజీకని రప్పించే మర ఫిరంగులతో మారణాయుధాలతో స్వాగతమిస్తావా? అడవిలో కట్టెలు కొట్టుకోవచ్చు, సుంకం చెల్లించాలా? పంచాయతీలు జరుపుకోవచ్చు, సర్కార్కు చెప్పాలా? ఎంతకాలం సాగాలి ఈ ఆగడాలు? నీడను దేవతగా పూజించే అరమరికలు లేని జాతిపై ఇంతటి రాక్షస కాండయా? ఎవడిచ్చాడ్రా హక్కు దొరలకి? తన గ- తన గడ్డగాని గడ్డపై అడుగుపెట్టి బ్రిటిష్ నిరంకుశులపై తిరుగుబాటు, ప్రభుత్వంపై విప్లవం ప్రతి మానవుడి జన్మ హక్కు. ఎవడురా నా భరత జాతిని కప్పమడిగిన తుచ్చుడు? ఎవడు ఎవడా పొగరు పట్టిన తెల్ల దొరగాడెవ్వడు? బ్రతుకు తెరువుకు దేశమొచ్చి బానిసలుగా మమ్ము నుంచి సొమ్ములడిగే కొమ్ములొచ్చే దమ్ములెవడికి వచ్చారా? రుథర్ఫర్డ్, ఇది నా మాతృభూమి. ఇక్కడ మట్టి పవిత్రం, నీరు పవిత్రం, గాలి పవిత్రం, నదులు కొండలు సమస్తం పవిత్రం. నీ దుష్టరాజ్యం నా జాతిని నాశనం చేసింది, మమ్మల్ని బానిసలుగా చేసింది. స్వరాజ్యం అంటే ఒకడిస్తే పుచ్చుకునేది కాదు, పోరాడి గెలుచుకోవాల్సిన హక్కు. మీ రాజ్యాన్ని మేము కోరుకోము, రామరాజ్యాన్ని మేము కోరుకుంటాం. నేను కోరేది మేధావులు సంపన్నులు అనుభవించే స్వరాజ్యం కాదు, రామరాజ్యాన్ని మేము కోరుకున్నాం. ఒక్క సీతారామరాజు మరణిస్తే లక్షలాది సీతారామరాజులు ఉద్భవిస్తారు. ఈ జన్మయే కాదురా, వెయ్యి జన్మలైనా ఈ పుణ్య భూమిలోనే జన్మిస్తాను. అక్కడ కాదురా, ఇక్కడ కాల్చు. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
మాతరం అన్నది ఆకాశం, వందే మాతరం అన్నది ఆకాశం, వందే మాతరం అన్నది ఆకాశం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
ఏమండి? ఆ, సుహానా, సుహానా చిన్న పాప, ఫస్ట్ ప్రైజ్ జూనియర్స్.
అటు.